హాయ్ అండి, ఈరోజైతే నేను ములక్కాయ ఎండు చేప అయితే వండుతున్నానండి మా నానమ్మ పద్ధతిలో. చాలా టేస్ట్గా ఉంటుందండి. చేప ముక్కలు చూడండి అన్న. మేము పుల్లలు అయితే ఈ సందులో పెట్టుకున్నామండి. మాకు పుల్లలు బాగా దొరుకుతాయి పొలాల మీద. మరి నీ ఇష్టం, కమ్మగా తింటే తిను.
తినకూడదు, ఆరిపోద్ది. ఎండు చేప ఒకటి, వంకాయ ఒకటి.
ఏడు తాతాడి ఏడు ఎక్కడున్నాడు?
నడివయ్యా,
వెళ్ళండి, పొలం వెళ్ళిపోతున్నారు జనం.
వెళ్ళిపోయారు. తిరుక్కుంటూ తిరుక్కుంటూ సుబ్బారావుపేట వెళ్ళిపోయి అక్కడ తిరిగి వెళ్ళిపోతాం. అక్కడేమో సంక్రాంతి.
ఇక్కడ ఇప్పుడు కొంటారు, ఇక్కడ ఇప్పుడు కొంటారు.
ఆ?
చేపలు అయితే చక్కగా దోరగా ఫ్రై అయిపోయినాయండి ఎండు చేపలు. ఇంకా పక్కకైతే తీసేసుకుంటాను. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత వేస్తానండి లాస్ట్గా. చేపలు ఇప్పుడు తీసేసానండి దోరగా ఫ్రై చేసేసి. ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా మనం కారం వేసేసుకుంటే చూసావా కారం ఎంత ఎర్రగా ఉందో. మనం దోరగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు సావిడ ముక్కలు కూడా ఇప్పుడైతే వేసేసుకుంటున్నామండి. కూర అయితే మనకి కలకలలాడిపోతుంది. ములక్కాయ కూడా సగం అయితే ఉడికిపోయింది. మొత్తం అంతా ఇంకా మనం చేప ముక్కలు కూడా ఎండు చేప ముక్కలు కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కూర అనేది దగ్గరికి అయితే వచ్చేద్దండి. మనకి గ్యాస్ పొయ్యి కన్నా పుల్లల పొయ్యి చాలా వీటి ఎక్కువండి, త్వరగా ఉడికిపోద్దండి.
ఇంకా అడుగు, ఇంకా అడుగురా ఏదోటి.
ఆ మూడు నిమ్మకాయలేనా?
రెండు నిమ్మకాయలు అయితే సరిపోతాయి, మరి పులుపు ఎక్కువైపోద్దిగా.
ఇరా పులుసాక?
ఇగురు.
అయ్యో.
అయ్యో అయ్యో ఏట్రా, అయ్యో ఏటా. ఓహో ఓహో ఓకే అలాగా.
వచ్చిందా?
ఏమో చూస్తా కానీ వెళ్తే.
కట్టెల పొయ్యి మీద వండాను కదండి, ములక్కాయ ఎండు చేప నిమ్మకాయ వేసి చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనకి ఇలా వేడి వేడి తింటుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజు, నా బ్లౌజు నేనే కుట్టుకుంటున్నాను ఈరోజు. ఇదిగోండి లైనింగు. ఎదర పార్ట్లు అండి, ఈ పార్ట్కి వర్క్ వచ్చింది, ఈ పార్ట్కి రాలేదు. ఎదర పార్ట్లు అయితే కుట్టేశాను. ఇదిగోండి వెనకమాల పార్టు, ఇదిగోండి చేతులు. ఇంకా అయితే జాకెట్ మొత్తం అయితే అతికిచ్చేస్తాను. అతికిచ్చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి.